తరువాత ఆయన తన పన్నెండు మంది శిష్యులను దగ్గర పిలుచుకొని మలిన పిశాచాలను వెళ్ళగొట్టడానికి, అనేక రకాల రోగాలను వ్యాధులను బాగు చేయటానికి వారికి అధికారం ఇచ్చాడు. ఆ పన్నెండు మంది రాయబారుల పేర్లు ఇవి. మొదట సీమోను, ఇతన్ని పేతురు అంటారు. అతని సోదరుడు ఆంద్రేయ, జెబెదయి జెబెదయి కుమారుడు యాకోబు, అతని సోదరుడు యోహాను, ఫిలిప్పు, బర్తొలొమయి, తోమా, సుంకరివాడైన మత్తయి, అల్ప అల్పయి కుమారుడైన యాకోబు, తద్దయి అనే ఇంటి పేరున్న లెబ్బయి, కనానీయుడు అయిన సీమోను, యేసును శత్రువులకు పట్టి ఇచ్చిన ఇస్కరియోతు యూదా. ఈ పన్నెండు మందిని పంపుతూ యేసు ఈ విధంగా వారికి ఆదేశించాడు. ఇతర జనాల దారిలో వెళ్ళక వెళ్ళకండి దారిలోకి ఇతర జనాల దారిలోకి వెళ్ళకండి. సమరయ దేశస్థుల పట్టణాల్లో దేనిలోకి వెళ్ళకండి. ఇజ్రాయేలు వంశంలో నశించిపోతున్న గొర్రెల దగ్గరికే వెళ్ళండి. వెళుతూ పరలోక రాజ్యం సమీపమైందని ప్రకటించండి. రోగులను బాగు చేయండి, చనిపోయిన వారిని సజీవంగా లేపండి, కుష్ఠరోగులను శుద్ధంగా చేయండి, దయ్యాలను వెళ్ళగొట్టండి. మీరు పొందినది ఉచితంగా పొందారు, ఉచితంగానే ఇయ్యండి. జేబుల్లో బంగారం గాని, వెండి గాని, రాగి గాని పెట్టుకుని వెళ్ళకండి. ప్రయాణం కోసం సంచి గాని, రెండో చొక్కా గాని, చెప్పులు గాని, చేతి కర్రలు గాని తీసుకుపోకండి. పనిచేసేవాడు ఆహారానికి తగినవాడు. మీరు ఏ పట్టణంలో ఏ గ్రామంలో ప్రవేశించినా దాని యోగ్యులెవరు అని అడిగి తెలుసుకోండి. అక్కడి నుంచి వెళ్లే వరకు వారి ఇంట్లోనే బస చేయండి. ఒక ఇంట్లో అడుగు పెట్టగానే ఇంటి వారికి శుభమని చెప్పండి. ఆ ఇంటిలో యోగ్యత ఉంటే మీ శాంతి దాని మీదకి రానివ్వండి. దానిలో యోగ్యత లేకపోతే మీ శాంతి మీకే తిరిగి రానివ్వండి. మిమ్మల్ని ఎవరైనా స్వీకరించకపోతే, మీ మాటలు పెడచెవిన పెడితే ఆ ఇల్లు ఆ గ్రామం విడిచి వెళ్ళేటప్పుడు మీ కాళ్ళ దుమ్ము దులిపివేయండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, తీర్పు జరిగే రోజున ఆ గ్రామానికి పట్టే గతి కంటే సొదొమ గొమొర్రా పట్టణాలకు పట్టే గతే ఓ ఓర్చుకోతగినది అవుతుంది. ఇదిగో వినండి, తోడేళ్ల మధ్యలోకి గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుతూ ఉన్నాను. కనుక పాముల్లాగా తెలివిగా, పావురాల్లాగా హాని చేయని వారిగా ఉండండి. మనుషుల విషయంలో జాగ్రత్త, వారు మిమ్మల్ని న్యాయసభలకు అప్పగిస్తారు, తమ సమాజ కేంద్రాలలో కొరడాలతో కొడతారు. నా కారణంగా మిమ్మల్ని రాష్ట్రాధిపతుల దగ్గరకు, రాజుల దగ్గరకు తీసుకుపోవడం కూడా జరుగుతుంది. ఈ విధంగా మీరు వారి ఎదుట, వారి జనాల ఎదుట సాక్ష్యంగా ఉంటారు. వారు మిమ్మల్ని అలా వారికి అప్పగించేటప్పుడు మీలో మీరు ఏమి చెప్పాలో, ఎలా మాట్లాడాలో అని బెంబేలు పడకండి. ఆ సమయంలో మీరు చెప్పవలసినది మీకు తెలుస్తుంది, మీకు అందించబడుతుంది. ఎందుకంటే అప్పుడు మాట్లాడేది మీరు కాదు, కానీ మీరు మీరు మీ పరమ తండ్రి ఆత్మ ద్వారా మాట్లాడుతారు. సోదరుడు తన సోదరుణ్ణి, తండ్రి తన సొంత కొడుకును మరణానికి అప్పగిస్తారు. పిల్లలు తమ తల్లిదండ్రుల మీద తిరగబడి వారిని చంపేస్తారు. నా పేరు కారణంగా మీ అందరి ద్వేషానికి గురి అవుతారు. అయితే అంతవరకు సహించే వారికే విముక్తి లభిస్తుంది. మిమ్మల్ని ఈ గ్రామంలోకి పంపిస్తే మరో గ్రామానికి పారిపోండి. నేను మరో గ్రామానికి పారిపోండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మా మానవపుత్రుడు వచ్చేలోగా మీరు ఇజ్రాయెల్ గ్రామాల అన్నిటికీ వెళ్ళి ఉండరు. గురువు కంటే శిష్యుడు, తన యజమాని కంటే దాసుడు గొప్పవాడేమీ కాదు. శిష్యుడు తన గురువులాగా, దాసుడు తన యజమానిలాగా ఉంటే చాలు. ఇంటి యజమానినే బయల్బెజూల్ అంటే ఆ ఇంటి వారిని అలా అనడం మరి నిశ్చయం కదా. కనుక వారికి భయపడకండి. కప్పిపెట్టినది ఏదీ బట్టబయలు కాకుండా ఉండదు, రహస్యంగా ఉంచినది ఏదీ తెలిసిపోకుండా ఉండదు. మీతో నేను చీకట్లో చెప్పేది వెలుగులో చెప్పండి. మీ చెవులకు వినిపించేది ఇంటి కప్పుల మీద నుంచి చాటించండి. ఆత్మను చంపలేక శరీరాన్ని చంపేవారికి భయపడకండి. శరీరాన్ని ఆత్మను కూడా నరకంలో నాశనం చేయగలవానికి ఆయనకే భయపడండి. ఆయనే పరిశుద్ధాత్మ, ఆయనే యోహాను, ఆయనే యేసు ప్రభు.